రండి గురువుగారు అని చెప్పి నిహారిక పిలవటంతో గురువుగారు లోపలికి వస్తారు. గురువుగారిని చూసిన వేదవతి, ఈయన గురువుగారి దగ్గర ఉండే శిష్యులు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునత్తయ్య మీతో మాట్లాడాలని ఆయన ఫోన్ చేశారు, అందుకే ఇంటికి రమ్మన్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నాతో ఏం మాట్లాడాలో చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, మా గురువుగారు చనిపోతూ ఒక డైరీ రాసుకున్నారు, ఆ డైరీలో మీ గురించి రాశారు, మీరు కూడా ఆ డైరీని చదువుతారని ఆ డైరీ ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే, ఇలా ఇవ్వండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ఆయన బ్యాగ్లో నుంచి డైరీ తీసి వేదవతికి ఇస్తాడు. మీ గురించి వివరంగా రాశారు, మీ కుటుంబం గురించి కూడా రాశారు, బాగా చదువుకోండి అని చెప్పి ఆయన డైరీని వేదవతి చేతిలో పెడతాడు. ఇక వేదవతి ఆ డైరీ చదువుతూ ఉంటుంది. ఆశ్రమానికి పెయింటింగులు వేస్తుంటే ఈ డైరీ దొరికింది. మా గురువుగారికి మీరంటే అమితమైన ప్రేమ, మీ కుటుంబం అంటే అమితమైన గౌరవం, అందుకే డైరీలో ఇంతగానో రాశారు, అందుకనే మీకు ఆ డైరీని అప్పచెప్పాలనుకున్నాను అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటే, మీరు మాకు ఈ డైరీనిచ్చి చాలా మంచి పని చేశారు, మాకు ఒక అమూల్యమైన విషయం ఈ డైరీ ద్వారా తెలిసింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, ఆ డైరీలో ఏమి రాసింది వేదా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే, నిహారిక గురించి చాలా గొప్పగా గురువుగారు రాశారండి, నిహారికది నాలాంటి జాతకం కాబట్టి ఈ కుటుంబంలో ఏదో మంచి జరగబోతుందంట, నిహారిక మన ఇంటి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తుందంట, దానికి కొంత టైం పట్టొచ్చు కానీ మన ఇంటికి నిహారిక రక్షక కవచం లాంటిదంట, నిహారిక మీ ఇంటికి కోడలుగా రావటం మీ ఇంటిల్లిపాది చేసుకున్న అదృష్టమని రాశారు. గురువుగారు నిహారిక గురించి ఇంకా చాలా విషయాలే రాశారు ఈ డైరీలో, అవని కావాలంటే చదువుకో అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే అవని ఆ డైరీ తీసుకొని చదువుతూ ఉంటుంది. శ్రీకర్ కూడా అవని పక్కనే నుంచొని డైరీని చదువుతూ ఉంటాడు. అమ్మ నా స్వీటీ, నువ్వేం చేసినా కూడా స్వీట్గా ఉంటుంది, ఎదుటివారికే చాలా ఘాటుగా ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇప్పుడేమంటావు అని అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, ఇదంతా నాకు నమ్మబుద్ధి కావట్లేదు అత్తయ్య. అవునమ్మా, ఈ గురువుగారితో కలిసి నిహారిక ఆడుతున్న నాటకం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, వేదవతి గారు ఇలాంటి డైరీల్లో మా గురువుగారు చాలామంది గురించే రాశారు, వాళ్ళందరికీ వాళ్ళ డైరీలను అప్పచెప్పాను, మీకు ఆధారాలు కావాలంటే మా ఆశ్రమం దగ్గరకు రండి, రుజువు చేస్తాను. మీకు గురువుగారి రైటింగ్ మీద ఏదైనా అనుమానం ఉన్నా కూడా ఆ అనుమానాన్ని తీర్చేస్తాను. మీ చిన్న కొడుకు చిన్న కోడల్లాగా మీరు మమ్మల్ని అనుమానించకండి, మేము దేవదూతలం, దేవుడికి మాత్రమే సేవ చేస్తాము అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే, మమ్మల్ని క్షమించండి, వాళ్ళ మాటలు పట్టించుకోకండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే వేదవతి గారు, నేను సెలవు తీసుకుంటాను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే, సరే గురువుగారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక్ గారు నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే, మీ రాక మాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది, ఈ అవని నా పైన ఉన్నవి లేనివి కల్పిస్తూ ఉంటే మీరు కరెక్ట్ టైంకి వచ్చి నా పైన నింద పడకుండా చేశారు, మీరు వెళ్ళిరండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, అవును గురువుగారు మీరు బయలుదేరండి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ అవని, ఇంకొకసారి ఎప్పుడు కూడా నిహారిక గురించి మాకు అలా చెప్పకు, జాతకం గురించి అసలే చెప్పకు.
మీకు మీకు గొడవలుంటే అవి వేరే రకంగా చూపించుకోండి, ఇలా జాతకం పైన పెట్టి కాదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక పైన నీకేమైనా అనుమానాలు ఉంటే గనక అవి మాకు చెప్పు, మేము నమ్మితే నమ్ముతాం, లేకపోతే లేదు అని చెప్పి ప్రసాదరావు వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని నిహారిక దగ్గరకు వెళ్ళి ఈ డైరీ సంగతి తేలుస్తాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు సూపర్ హే, కరెక్ట్ టైంలో గురువు గారిని దించావు, డైరీ ఆ గురువు గారు అంత డైరెక్షన్ కూడా నీదే కదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవును కృష్ణ, డైరీ డైరీలో స్క్రిప్టు అంతా కూడా నాదే, అవని ఇలాంటివేదో చేస్తుందని నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే అవనికి బొమ్మ చూపించావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాంటి టైంలో పెద్దిరాజు బావ వసంతక్క ఉండుంటే బాగుండేది. సెటైర్లతో బావ, పంచులతో అక్క ఇద్దరూ కలిసి అవనిని దెబ్బతీసేవాళ్ళు. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా పెద్దిరాజు బావని వసంతక్కని ఇంటికి పిలిపించాలి. కావ్య దగ్గర కొన్ని రోజులు ఉండొస్తామని వెళ్ళారు, ఎప్పుడు వస్తారో ఏంటో. అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి మాకు సపోర్టుగా ఎప్పుడు కూడా ఇలా తోడు ఉండు తల్లి అని చెప్పి కృష్ణబాబు అమ్మవారికి నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక అవని వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. దేవదూతలమని చెప్పి గురువుగారు మోసం చేస్తున్నారు, జాతకం అడ్డు పెట్టుకొని నిహారిక మోసం చేస్తుంది. ఇంకా ఎన్ని రోజులు తల్లి ఇలా నిహారికను ఎన్ని రోజులు కాపాడుకుంటూ వస్తావు? దుస్తులపై కటాక్షం చూపిస్తున్నావు. మా ఇంటి గుమ్మానికి కనీసం దిష్టి గుమ్మడికాయలా ఉండే అవకాశం కూడా దానికి లేదు. అలాంటి దాన్ని ఇంకా ఇంకా ఎందుకు వెనకేసుకుంటూ వస్తున్నావు? నాకెందుకులే అని నేను చూస్తూ ఉండలేవను. పడవకు చిల్లు పడితే పడవంతా మునిగిపోతుంది. కుటుంబంలో అలాంటి దుష్టురాలు ఉంటే కుటుంబం అంతా కూడా నాశనం అయిపోతుంది. అత్తయ్య నుంచి ఆచారాలను అందుకునే అర్హత దానికి లేదు. పది ఊర్ల సాంప్రదాయాలను నిలబెట్టగలిగే గౌరవం కూడా లేదు. ఎక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుసు, అయినా కూడా ఎందుకు దాన్ని క్షమిస్తున్నావు? నువ్వు క్షమించినా కూడా ఆ నిహారికను నేను వదిలిపెట్టను, దాని బండారాన్ని బయట పెట్టేస్తాను అని చెప్పి నిహారిక వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ ఉంటే వెనుకనే నిహారిక ఉండి అప్పటి వరకు అవని మాట్లాడిన మాటలను వింటూ ఉంటుంది. ఏంటవని అమ్మవారిని అంతలా భయపెడుతున్నావు? పాపం అమ్మవారు భయపడితే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, తప్పు చేసిన నిన్నే అమ్మవారు ఏం చెయ్యట్లేదు, నన్నేం చేస్తుంది? నువ్వు చూపించిన డైరీ తొందరలోనే చినిగిపోతుంది, నీ బతుకు కుక్కలు చించినా ఇస్తరవుతుంది, ఎంతో కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అంత లేదులే అవని, అత్తయ్య వాళ్ళ ముందు ఫూల్ అయిపోయావు కదా, అందుకే ఆ ప్రెస్టేషన్లో ఇలా మాట్లాడుతున్నావు. ఎన్నోసార్లు నన్ను అత్తయ్య వాళ్ళ ముందు బయట పెట్టాలని చూశావు, ఎప్పుడు కూడా జారిపోతూనే ఉన్నాను కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఈసారి నిన్ను నా చేతుల్లో గట్టిగా బంధించేస్తాను, నిన్ను జారిపోకుండా చూస్తాను అని అవని చెప్తూ ఉంటే, ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు, నా ముందు తగ్గుండు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, కొన్నిసార్లు తగ్గి ఉండటం వల్ల కూడా మంచి జరుగుతుంది అని అవని చెప్తూ ఉంటే, నువ్వు ఇలా నా పైన ఎగిరెగిరి పడుతూనే ఉండు, తొందరలోనే నీకు సమస్యలు ఎదురవుతాయి. నేను శాశ్వతంగా ఈ ఇంట్లోనే ఉండిపోతాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఏది శాశ్వతం? ఈ ఆస్తి శాశ్వతమా, లేకపోతే నీ ఒంటి మీద ఉన్న వయసు శాశ్వతమా, లేకపోతే నీ మొహాన ఉన్న అందం శాశ్వతమా? ఏది శాశ్వతం కాదు. తల్లి గర్భం నుంచి ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే ఈ భూమిలో కలిసిపోతావు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకే నీకు పెత్తనం, అధికారం, హక్కు ఇవన్నీ కూడా ఏ రోజైతే పోగొట్టుకుంటావో ఆ రోజే వాటి విలువ నీకు తెలుస్తుంది. ఏ రోజైతే ఇంటి కోడలి హక్కును పోగొట్టుకుంటావో ఆ రోజు నిజంగానే నీకు వీటన్నిటి విలువ తెలుస్తుంది. ఆ రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే నన్ను ఇంటి నుంచి పంపించేస్తా అంటావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఈ రోజు నుంచి సరిగ్గా పది రోజుల్లో నీ జాతకం దొంగ జాతకం అని నిరూపించి నిన్ను ఈ ఇంటి నుంచి బయటికి పంపించేస్తాను. వేదవతి అత్తయ్యతోనే నిన్ను బయటకు పంపించేస్తాను, ఇది నా శపథం అని చెప్పి అవని అంటూ ఉంటే, శభాష్ అవని, నీ ఛాలెంజ్ను నేను స్వీకరిస్తున్నాను. అదే పది రోజుల్లో నువ్వు నాది దొంగ జాతకం అని నిరూపించలేకపోతే, నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించలేకపోతే అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, నువ్వేం చెప్తే అది చేస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అయితే అందరి ముందు అమ్మవారి గుడిలో నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి నాది దొంగ జాతకం కాదని నువ్వే ఇంటిలో నుంచి వెళ్ళిపోవాలి, సరేనా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, సరే నేను కూడా నీ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అయితే ఆల్ the best అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, నీకు కూడా అని చెప్పి అవని చెప్తుంది. ఇక నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అమ్మవారి ముందు నుంచొని, ఈసారి గనక నేను నిహారికది దొంగ జాతకం అని రుజువు చేయలేకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. నిహారికది దొంగ జాతకం అని తెలిసి కూడా కోడలిగా ఈ ఇంట్లో నువ్వే ఉండనిస్తున్నావని చెప్పి నేనే ఆ నిహారిక కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, నన్ను ఆశీర్వదించు, నేను ధర్మ పోరాటం చేస్తున్నాను అని చెప్పి అమ్మవారికి అవని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అమ్మాయిలు అబ్బాయిల పోస్టర్లు బెడ్రూమ్ నిండా అతికిస్తూ ఉంటాడు. అవని వచ్చి, ఏంటి బావా ఎందుకు ఈ పోస్టర్లు అతికిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, మనకి పాపో బాబో పుట్టాలి కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఈ పోస్టర్ని చూసుకుంటూ మన ఇద్దరం రాత్రిపూట ఒక్కటైతే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఇక చాలు బావా, ఇంకా అంతకన్నా వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునవని, మనకి మొదటి కాన్పులో అబ్బాయి పుడితే బాగుంటుంది కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, ఎందుకేముంది, మొదటి కాన్పులో వారసుడు పుడితే బాగుంటుందని ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు చెప్తున్న మాటే కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, కానీ ఇప్పుడు ట్రెండ్ వేరు బావా, మహాలక్ష్మి పుట్టాలని కోరుకోవాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఆహా నాకు వారసుడే కావాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఆహా నాకు మహాలక్ష్మి కావాలి అని చెప్పి అవని అంటూ ఉంటే, సరే మన ఇద్దరం కలిసి ఒక గేమ్ పెట్టుకుందాం, అమ్మాయి పుడుతుందో అబ్బాయి పుడుతుందో తెలుస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అయితే బొమ్మ బొరుసు ఆడదామా బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, కాదు నేను రెండు ఫింగర్స్ చూపిస్తాను, ఒకటి అమ్మాయి ఒకటి అబ్బాయి, నువ్వు ఆ రెండు ఫింగర్స్లో ఒకటి పట్టుకుంటే గనక అమ్మాయో అబ్బాయో నేను చెప్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ప్రామిస్గా చెప్తావా, అబద్ధం చెప్పవా, అబ్బాయి అనే అంటావేమో బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, నిజం చెప్తాను అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అవని దేవుడికి నమస్కారం చేసుకొని శ్రీకర్ తెరిచిన రెండు ఏళ్లలో ఒక ఏలు వేలు పట్టుకుంటుంది. అవని నువ్వు కోరుకున్నట్టుగానే మహాలక్ష్మి పుడుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటే, ముద్దు పెట్టుకుంటే పిల్లలు పుట్టరు, లైట్స్ ఆఫ్ చేసి బెడ్ మీదకి వెళ్ళి ఆ పని చేస్తే పుడతారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, చాలు బావా ఇంకా వివరంగా చెప్పకు, బుజ్జి తల్లి తొందరగా నా కడుపులోకి వచ్చేసేయి అని చెప్పి అవని పాపకు ముద్దు పెట్టుకుంటూ చెప్పి లైట్స్ ఆఫ్ చేస్తారు. శివయ్య కూడా ఆజ్ఞ ఇచ్చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.